వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో అందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాదులు కలగాలని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఉండాలి అని, అలాగే ఈ సంవత్సరంలో ఏర్పడేటువంటి దేశారిష్ట యోగాలు, దుర్భిక్ష ఉల్కాపాతాలు లేదా మరేతరత్ర దోషాదుల వల్ల ప్రజలు ఏ రకంగానూ ఇబ్బంది పడకూడదు అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని మరొకసారి ప్రార్థిస్తూ, నూతన సంవత్సరంలో ఈ ఆంగ్ల సంవత్సరంలో మొట్టమొదటి నెల జనవరి నెలలో ఉండేటువంటి గ్రహస్థితిని మనం పరిశీలిద్దాం. ముఖ్యంగా ఈ నెలలోనే పంచగ్రహ కూటమి అనేటువంటిది సంభవించబోతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి ప్రభావాలను సైతం మనం విశ్లేషణ చేసుకుందాం. దానికన్నా ముందు సంక్రాంతి ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి దాని మీద కొంతమందికి సందిగ్ధత ఉన్నది. నిజానికి భారతదేశ ఆమోదిత ప్రభుత్వ భారత ప్రభుత్వ ఆమోదిత దృగ్గణిత పంచాంగరీత్యా పదిహేనవ తారీఖు నాడు సంక్రమణ పుణ్యకాలము అనేటువంటిది అందరూ గుర్తుపెట్టుకోవాలి. పదిహేనవ తారీఖు నాడే రవి ధనురాశిని వదిలిపెట్టి మకర రాశిలోకి ఆయన యొక్క సంచారాన్ని ప్రారంభిస్తూ ఉత్తరాయణ పుణ్యకాలాన్ని ప్రారంభం చేస్తూ ఆయన యొక్క దిశ అంటే ఆయన ప్రయాణము ఉత్తరం దిక్కుగా ప్రారంభం చేస్తూ, అది దేవతా కాలమానం ప్రకారం పగలు కాబట్టి ఆ రోజున సంక్రమణ పుణ్య రోజున చేసేటువంటి విశేషమైనటువంటి స్నానములు, దానములు, జపములు, తపములు వీటన్నిటికీ విశేషమైనటువంటి ఫలాన్ని ఆయన వసగుతూ ఉన్నారు. అది జనవరి పదిహేనవ తారీఖు కాబట్టి ప్రభుత్వం కూడా సెలవులు ఆ రకంగానే ఇచ్చింది కాబట్టి ఏమాత్రం సందేహం లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు పండగలు, ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక జనవరి నెల ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తారీఖు దగ్గర నుండి ఏర్పడేటువంటి పంచగ్రహ కూటమి చాలా విశేషంగా దీని గురించి చెప్పుకోవాలి. మకర రాశి యందు రవిగ్రహము, కుజగ్రహము, శుక్రగ్రహము, బుధగ్రహము, చంద్రగ్రహము వెరసి ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు ఇది కాలపురుషునికి దశమ కేంద్రమందు ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి ఇది విశేషంగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దేని మీద? వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, వ్యవసాయాదులపైన దీని యొక్క ప్రభావం ఉండబోతూ ఉన్నది. అలాగే అగ్నితత్వ సంబంధం ఉన్నటువంటి రవి కుజులు ఇద్దరూ కూడా భూతత్వ రాశి యందు నెలకొని ఉన్నారు. ఇక్కడ గమనించండి, ఇక్కడ మకరం భూతత్వ రాశి, ఆ రాశి యందు అగ్ని సంబంధమైన గ్రహాలు అంటే రవి కానీ కుజుడు కానీ ఉండడం వల్ల ఇది అకారణమైనటువంటి ఎండలను కూడా సూచిస్తుంది. ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే రాజకీయపరమైనటువంటి విషయాలు కొంచెం ఆసక్తిని కలగజేస్తాయి. భూ సంబంధమైనటువంటి లావాదేవీలు అవి కూడా కొంత వెనకబడుతూ ఉండేటువంటి విషయాలను మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఏదైనా ఉద్యోగాదుల మీద ప్రభావంగా ప్రభా ఇది ఈ విషయం ఈ రవికుజులు అలాగే బుధ శుక్రులు చంద్రులు కలిసి ఉన్నటువంటి స్థితి ప్రధానంగా అది ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. కాబట్టి ఈ కూటమి, పంచగ్రహ కూటమి ద్వాదశ రాసుల పైన ఏ విధమైన ప్రభావాన్ని చూపెడుతుంది అనేటువంటిది మనం క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి నెలలో కుంభరాశి వారి యొక్క గ్రహస్థితిని చూస్తే ఇక్కడ రెండు విధాలు. ఒకటి, దీర్ఘ సంచార గ్రహాలను పరిశీలనం చేస్తే గురుబలం ఉన్నది, రాహు జన్మరాశి యందు ఉన్నారు, ఏలినాటి శని ఉన్నది. సరే, ఇది కొంచెం పక్కన పెట్టి ఒకంత మనం ఈ చిన్న చిన్న గ్రహాల వైపు చూస్తే పంచగ్రహ కూటమి ఈ మాసంలో ప్రధానంగా కుంభరాశి వారికి యోగించేటువంటి గ్రహస్థితిని ప్రసాదిస్తూ ఉన్నది పంచగ్రహ కూటమి. సరే, ఏమి యోగం పక్కన పెడితే ఈ పదిహేనవ తారీఖు వరకు కూడా కుంభరాశి వారికి గ్రహాలు లాభస్థానమందు ఉంటాయి. చాలా గొప్ప విషయం. లాభస్థానమందు ఉండడము అంటే ధను రాశిలో రవి కానీ కుజుడు కానీ ఉండడం. ఈ ధను రాశికి సప్తమ రాశి అయినటువంటి మిథున్ రాశిలో గురుడు ఉన్నారు. ఈ గురుబలం వల్లే కుంభరాశి వారు నిలబడి ఈ రెండు గ్రహాలు కూడా సమసప్తక స్థానాల్లో ఉండడం వల్ల ఏంటయ్యా ఫలితము? అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం. నీకు నచ్చేటువంటి పనిని చెయ్యడానికి ప్రోత్సహిస్తోంది గ్రహస్థితి. గురుడు పంచమంలో ఉండి, ఒరే నాన్న పలానా పని నీకు ఇష్టమా, చెయ్యి, నీకు దానికి కావలసినవన్నీ నేను ఏర్పాటు చేస్తున్నాను అంటున్నాడు ఆయన. లాభస్థానమందు కుజుడు ధైర్యమేకాదశగతే కుజే, పలానా పని చేయడానికి నాకు భయంగా ఉన్నది, నీకు నేను ధైర్యాన్ని ఇస్తాను, ముందుకు వెళ్ళిపో. అర్ధంచ స్వకులాచార గృహలాభ సుభోజనం. నీకు ఇంట్లో సపోర్ట్ కావాలా, రవి ఇస్తున్నాడు. రవి లాభస్థానమందు గృహలాభ సుభోజనం. అంటే ఈ మూడు గ్రహాలు జనవరి నెలలో కుంభరాశి వారిని నిలబెట్టేటువంటి గ్రహాలు. ఇంట్లో సపోర్టు రవి ఇస్తున్నారు, ధైర్యాన్ని కుజుడిస్తున్నారు, బుద్ధుని గురుడు ప్రసాదిస్తున్నాడు. ఈ మూడు కలిపి కొడితే ఏమవుతుంది? అద్భుతమైనటువంటి జీవితం వస్తుంది, ఆనందదాయకమైనటువంటి జీవితం వస్తుంది, ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది, ఐశ్వర్యం వస్తుంది. అర్ధలాభం తదైశ్వర్యం వెనకాలే వస్తుంది ఐశ్వర్యం అంటూ మీకు గురుడే ఇస్తున్నారు. ఈ ఒక్క విషయం. అలాగే ఇంకో విషయం ఏంటి అంటే బుద్ధి ప్రచోదనం అవ్వడం, ఏది మంచి ఏది చెడు అనేటువంటి యుక్తాయుక్త విచక్షణని ఈ గ్రహస్థితి తెలిసేలా చేస్తుంది. పలానా వాడు మనకి చెడు చేస్తున్నాడు, పలానా వాడు మనకి మంచి చేస్తున్నాడు అనేటువంటి విధానంలో బుర్రకి తెలుస్తుంది. శత్రువులెవరు మిత్రులెవరు అనేటువంటి విషయాల్ని ఈ గ్రహస్థితి తెలియజేస్తుంది. అలాగే ఆకస్మికంగా అవకాశాలు వస్తాయి, వాటిని అందిపట్టుకుని ముందుకు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే పదిహేనవ తారీఖు దాటాక ఈ పంచగ్రహ కూటమి అమలులోకి వస్తుంది. అంటే అప్పుడు ఆ ప్రభావం కనబడుతూ స్థానభ్రంశానికి అవకాశం ఉంటుంది. స్థాన చలనము, కుంభరాశి వారు ఎవరైనా విదేశాల్లో ఉండి స్వదేశానికి రావాలి, లేదా ఇక్కడ దేశం నుండి వేరే దేశానికి వెళ్ళాలి, లేదా ఇంటర్నల్గా దేశాల్లో మార్పులు చెందాలి, స్థాన చలనానికి, ఉద్యోగ మార్పుకి, ప్రమోషన్లకి ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా పదిహేనవ తారీఖు దాటాక అవకాశం ఉంటుంది. శుభగ్రహాలు పన్నెండవ స్థానంలోకి వెళుతూ ఉన్నప్పుడు శుభమూలకంగా ధన వ్యయం చేయడానికి, ప్రయాణాల మూలకంగా ధన వ్యయం చేయడానికి గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి అద్భుతమైనటువంటి వాతావరణం ఉన్నది, గురుబలం ఉన్నది. ఏలినాటి శని వల్ల మాటపరమైనటువంటి తగాదాలు వస్తాయి. ఎప్పుడూ కూడా మీ మాటే మీకు తగువును తీసుకొస్తుంది. కాబట్టి ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఈ మాట మాట్లాడేటప్పుడు మనకు అవసరమా? సరే, వా వాడెవడో మనల్ని కించపరిచాడు, వాడిని మనం కించపరిస్తే మన ఈగో సాటిస్ఫై అయిపోతుంది అన్నప్పటికీ కూడా మన ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ముందుకు వెళ్ళొద్దు. మన ఈగో మన దగ్గరే పెట్టేసుకుందాం, దాని సాటిస్ఫాక్షన్ అక్కర్లా, దాన్ని అలాగే ఉండనిస్తే కొంత ఎదరికెళ్ళే కొద్దీ మీకు మనం అప్పుడు మాట్లాడకుండా ఉండడం ఎంత మంచిది అన్నది మీకు తెలుస్తుంది. మీ హుందాతనాన్ని, మీ గౌరవాన్ని అది కాపాడుతుంది. మౌనేన కలహం నాస్తి, మౌనంగానే ఉండండి. ఇది ప్రధానంగా ఈ నెలంతా గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ మాసంలో మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఈ రాశి వారు ఎక్కువగా చేయవలసింది కాలభైరవుని యొక్క ఆరాధన. కాలభైరవ అష్టకాన్ని ప్రతిరోజు పారాయణం చేయడము. అలాగే అష్టమి, కృష్ణపక్షంలో వచ్చేటువంటి అష్టమి పూట చక్కగా కాలభైరవుణ్ణి అర్చించడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతారు. స్వస్తి.